Thiruvananthapuram నగర మేయర్గా బీజేపీ నేత వివి రాజేష్ బాధ్యతలు చేపట్టారు. అలాగే డిప్యూటీ మేయర్గా ఆశానాథ్ బాధ్యతలు స్వీకరించారు. ఈ నేపథ్యంలో వీరిద్దరికీ ప్రధాని మోదీ శుభాకాంక్షలు తెలియజేశారు. తిరువనంతపురం నగర చరిత్రలో ఇదొక అపురూప ఘట్టమని తమ లేఖలో ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఈ సందర్భంగా కేరళ బీజేపీ కార్యకర్తల కృషిని ప్రధాని ప్రశంసించారు.
కేరళలోని తిరువనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా భారతీయ జనతా పార్టీకి చెందిన వివి రాజేష్, డిప్యూటీ మేయర్గా జీఎస్ ఆశానాథ్ తాజాగా బాధ్యతలు చేపట్టారు. కాగా తిరువనంతపురం మున్సిపల్ కార్పొరేషన్కు ఇటీవల ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అద్భుత విజయాన్ని నమోదు చేసుకుంది. మున్సిపల్ కార్పొరేషన్లో మొత్తం అరవై డివిజన్లు ఎన్డీఏ కూటమి గెలుచుకుంది. కాగా మేయర్గా అలాగే డిప్యూటీ మేయర్గా బాధ్యతలు స్వీకరించిన రాజేష్, ఆశానాథ్లకు ప్రధాని నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలియజేశారు. అంతేకాదు, వారికి అభినందనలు తెలియజేస్తూ ఒక లేఖ కూడా రాశారు. తిరువనంతపురం నగర చరిత్రలో ఇదొక అపురూప ఘట్టమని తమ లేఖలో ప్రధాని మోదీ పేర్కొన్నారు. వామపక్షాలు ప్రాబల్యమున్నటువంటి కేరళలో తొలిసారి తిరువనంతపురం మున్సిపల్ కార్పొరేషన్లో భారతీయ జనతా పార్టీ బాగా వేయగలిగిందని ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా కేరళ బీజేపీ కార్యకర్తల కృషిని ప్రధాని నరేంద్ర మోదీ ప్రశంసించారు. ఈ సందర్భంగా కేరళ రాజకీయాలను తమ లేఖలో ప్రధాని నరేంద్ర మోదీ దుయ్యబట్టారు. కేరళ రాజకీయాల్లో ఎల్డీఎఫ్ అలాగే యూడీఎఫ్ కూటములు ప్రబల శక్తులుగా ఉన్నటువంటి విషయాన్ని ఆయన ప్రస్తావించారు. అయితే అనేక సంవత్సరాల పాటు అధికారం చెలాయించిన రెండు కూటములు కేరళ అభివృద్ధికి చేసిందేమీ లేదని ప్రధాని నరేంద్ర మోదీ ఘాటు విమర్శలు చేశారు. అంతేకాదు, కేరళ రాజకీయాల వరకు ఎల్డీఎఫ్ అలాగే యూడీఎఫ్ కూటములు ఫిక్స్డ్ మ్యాచ్లు ఆడుతున్నాయని ఆయన వ్యాఖ్యానించారు. జాతీయ రాజకీయాల్లో స్నేహితులుగా ఉంటూ కేరళలో మాత్రం ప్రత్యర్థులుగా కొనసాగుతున్నాయని ఎల్డీఎఫ్ అలాగే యూడీఎఫ్ కూటములను ఆయన విమర్శించారు. అయితే ఈ ఫిక్స్డ్ మ్యాచ్ రాజకీయాలు ఎక్కువ కాలం నడవబోవని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఈ ఫిక్స్డ్ మ్యాచ్ రాజకీయాలకు త్వరలో ఎండ్ కార్డు పడడం ఖాయమన్నారు ఆయన. ఇందుకు తిరువనంతపురం మున్సిపల్ కార్పొరేషన్లో ఎన్డీఏ కూటమి గెలవడమే నాంది పలికిందని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. కేరళలో వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. సహజంగా కేరళ అంటే వామపక్షాలకు చిరునామా అనే సంగతి తెలిసిందే. ఇక్కడ సిపిఎం నాయకత్వంలోని ఎల్డీఎఫ్ కూటమి అధికారంలో ఉన్న సంగతి తెలిసిందే. కాగా ప్రస్తుత శాసనసభలో బీజేపీ ఎమ్మెల్యే ఒక్కరూ లేరు. దీంతో వచ్చే ఏడాది ఎన్నికలకు ఎలా సన్నద్ధం కావాలని కూటమి పార్టీ మల్లా గుల్లాలు పడుతోంది. అధికారంలోకి రాకపోయినా కనీసం కొన్ని సీట్లైనా గెలవాలని కమలం పార్టీ పట్టుదలగా ఉంది.
ఇదిలా ఉంటే ఇటీవల జరిగినటువంటి కేరళ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ తొలిసారిగా ఖాతా తెరిచింది. అది కూడా ఎవ్వరి నమ్మని రీతిలో రాష్ట్ర రాజధాని తిరువనంతపురం మున్సిపల్ కార్పొరేషన్లో మొదటిసారిగా మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంది. ఇది కేరళ చరిత్రలోనే భారతీయ జనతా పార్టీకి మొదటి మేయర్ పదవిగా నమోదైంది. కాగా గత నలభై ఐదేళ్లుగా కేరళలో కొనసాగుతున్న ఇతర పార్టీల ఆధిపత్యం ఈ ఒక్క ఫలితంలో అంతమైపోయిందని బీజేపీ నేతలు అభివర్ణిస్తున్నారు. ఇదిలా ఉంటే తిరువనంతపురం విజయానికి అనేక కారణాలున్నాయి. కమలం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రాజీవ్ చంద్రశేఖర్ ప్రచారం, స్థానిక సమస్యలను లెఫ్ట్ ప్రభుత్వం విస్మరించడం, హిందూ వ్యతిరేక బుజ్జగింపు మత రాజకీయాలకు పెద్దపీట వేయడంలో ప్రజలు బీజేపీకి పాజిటివ్ రెస్పాండ్ అయ్యారని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. ఈ విజయంతో లెఫ్ట్ కాంగ్రెస్ కుమ్మక్కు రాజకీయాలకు తెరపడినట్లేనని రాజీవ్ చంద్రశేఖర్ అభిప్రాయపడ్డారు. కాగా ఈ గెలుపు ఈ ఏడాది అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి బూస్టప్ అవుతుందని వ్యాఖ్యలు కూడా ఆ పార్టీ శ్రేణుల్లో వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా తిరువనంతపురం విజయం నేపథ్యంలో కేరళ అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటడానికి బీజేపీ సన్నద్ధమవుతోంది.